Jungle. Audio Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
సార్ సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న మరి టిడ్కో గృహాల గురించి మరి ఇక్కడ రావడం జరిగింది. పార్టీ నాయకులు కానీ కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ అందరూ కూడా. అయితే ముఖ్యంగా ఈ టిడ్కో గృహాల విషయంలో మొన్న అయ్యన్న పాత్రుడు చాలా విమర్శలు చేశాడు. టిడ్కో విషయంలో కానీ, దోపిడీల గురించి కానీ, దొంగల గురించి కానీ, ఏదో ఒక రాజకీయంగా లబ్ధికి చేకూర్చాలనే ఉద్దేశం మీద, మా మీద బురదలనే ఉద్దేశం మీద మొన్ననే చూసాం మేము అందరం కూడా. అయితే ఒకటి మీ ద్వారా తెలియపరచాలి, ఎందుకంటే మీ ద్వారా ఈ టిడ్కో గృహాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కూడా తెలియాలి, ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియాలి. అసలు అయ్యన్న పాత్రుడు ఈ టిడ్కో గృహాల పేరుతో దోపిడీ చేసిన దొంగ ఆయన. ఎందుకంటానంటే ఒక్కసారి మీ అందరికీ తెలియపరిచింది ఏంటంటే, ఈ టిడ్కో సంబంధించి గృహాలకి టెండర్ ఎప్పుడైందంటే పదిహేడు ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో అయింది. అంటే జనవరి రెండు వేల పద్దెనిమిదిలో అయితే ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో చేసుకున్నాడు ఆయన. లాస్ట్ డేట్ ఎప్పుడండి? పదిహేను నెలల్లో కంప్లీట్ చేయాలి ఇవన్నీ కూడా. పదిహేను నెలలు అంటే రెండు వేల పంతొమ్మిది ఐదో నెలలో, అంటే మే నెలలో మొత్తం గృహాలన్నీ కంప్లీట్ చేయాలి. ఎందుకు చేయలేకపోయారు సార్ పదిహేను నెలల్లో? ఒకటి రెండు వేల పంతొమ్మిది నాటికి కంప్లీట్ చేయాల్సిన ఇవన్నీ కూడా, అంటే మూడు వందల చదరపు గజాలు మూడు వందల ఎనభై నాలుగు కంప్లీట్ చేయాలి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నాటికి. కానీ మూడు వందల ఎనభై నాలుగు కూడా ఒకటే కూడా కట్టలేదు. అలాగే మూడు వందల అరవై ఐదు చదరపు గజాలకు సంబంధించి మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు, మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లో ఒక నూట ఎనభై మటుకే స్లాబ్లు వేశారు. లోపల ఇంటీరియర్ కానీ కిటికీలు కానీ ఏమీ చేయలేదు. అలాగే నాలుగు వందల ముప్పై చదరపు గజాలకు సంబంధించి పదకొండు వందల నాలుగు ఉంటే కేవలం ఏడు వందల యాభైకి స్లాబ్లు వేశారు, మిగతా మూడు వందల యాభై నాలుగుకి చేయలేదు. అంటే ఇవన్నీ కూడా ఓన్లీ స్లాబ్ వేశారు కానీ ఇంటీరియర్ కానీ కిటికీలు కానీ టాయిలెట్స్ కానీ ఎలక్ట్రిఫికేషన్ కానీ కిచెన్ కానీ ఏమీ చేయలేదు. అంటే యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది నాటికే మొత్తం కంప్లీట్ కావాలి. కంప్లీట్ కాకపోవడానికి కారణం ఏంటంటే కేవలం మరి అయ్యన్న పాత్రుడు మంత్రిగా ఉండి ఈ టిడ్కో దృష్టి పక్కన పెట్టి వాళ్ళ ఇంటి మీద దృష్టి పెట్టాడు. ఒక పది కోట్ల రూపాయలతో ఈ కాంట్రాక్ట్ చేత బలవంతంగా బెదిరించి అక్కడ పది కోట్లతో ఇల్లు కట్టాడు తప్ప ఈ టిడ్కో గృహాల మీద శ్రద్ధ చూపలేదన్న సంగతి మరి మీ ద్వారా టిడ్కో గృహాలందరికీ కూడా మరి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే దీని కారణం ఏంటంటే సుమారుగా ఎంతో కష్టపడి పాపం వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు అప్పులు చేసి కట్టి మరి ఈ రోజు వాళ్ళందరినీ కూడా వీధిన రోడ్డు మీద పడ్డారనే దానికి కారణం అయ్యన్న పాత్రుడు తాలూకు దోపిడీ వల్ల. ఆయన ఏదైతే ఆ ఇల్లు సొంత ఇల్లు పది కోట్లు ఖర్చు పెట్టాడో ఆ డబ్బంతా కూడా డైవర్ట్ అవ్వడం వల్ల ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ చేయలేని పరిస్థితి. అందువల్ల మీ ద్వారా ఈ ప్రజలందరూ కూడా తెలియాలని చెప్పి ఈ సందర్భం తెలుసు. అంటే ఈ విధంగా టిడ్కో గృహాల పేరుతో అయ్యన్న పాత్రుడు పది కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మాట్లాడతాడు అయ్యన్న పాత్రుడు. ఈరోజు చూస్తే మేము గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు వెంకటేశ్వర టెంపుల్ నుంచి కొత్త వీధి మీదుగా పెదబొడ్డేపల్లికి రోడ్డు వేసాం. ఆరు కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన రోడ్డు వేసాం. ఈ రోజు ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. చాలా మంది కొబ్బరికాయలు కొట్టారు, ఎవడు చేయలేదంటే మేము కొబ్బరికాయ కూడా కొట్టకుండా స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి ఈ రోజు కంప్లీట్ చేసి బ్రహ్మాండంగా అక్కడ ట్యాంక్ బండ్ లాగా సూపర్ గా బ్రహ్మాండంగా అక్కడ ఉంది. బ్రహ్మాండంగా అందరూ కూడా ఆదరిస్తున్నారు మమ్మల్ని అందరూ. దాన్ని తట్టుకోలేకపోతున్నాడు ఈ అయ్యన్న పాత్రుడు. తట్టుకోలేక రకరకాల విమర్శలు చేస్తున్నాడు. అదే రోడ్డు మీద గతంలో సుమారుగా మూడు కోట్ల రూపాయలతో శిలాఫలకం పెట్టాడు. ఏమైంది అది? మరి మూడు కోట్ల రూపాయలతో శిలాఫలకం పెట్టావు, రోడ్డు ఎక్కడేసావు నాకు అర్థం కావట్లేదు. అంటే శిలాఫలకం పెట్టి మూడు కోట్ల రూపాయలు దోచేసావు. అయ్యన్న పాత్రుడు దోచేసింది ఏంటంటే మూడు కోట్ల రూపాయలు స్టార్టింగ్ లోనే శిలాఫలకం పెట్టి మూడు కోట్లు దోచేశాడు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెద్ద చెరువు దగ్గర ట్యాంక్ బండ్ అంటాడు, అది కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలట. అది కూడా ఒక శిలాఫలకం పెట్టాడు, ఆరు కోట్ల రూపాయలు ఏమైందో తెలియదు, దోచేశాడు. అది కూడా అక్కడ అంటాడు దేశ నాయకుల విగ్రహాలంట, ఆఫ్రికన్ ఎలిఫెంట్ అంటే ఇవన్నీ కూడా బుక్ చేసాం మేము, ఇంకా రాలేదంటాడు. అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో బుక్ చేస్తే ఇంకా రాలేదట. పాపం రోజు కూడా వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి మన ఎక్కడ పో ఇక్కడ మన పార్సల్ ఆఫీస్ ఉంటుంది, ఏంటిది పోస్ట్ ఆఫీస్, రోజు ఉదయం పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాడంట. వాళ్ళు బుక్ చేసిన ఏంటిది ఆఫ్రికన్ ఎలిఫెంట్ గా వస్తుందా, దేశ నాయకుల విగ్రహాలు వస్తాయని చెప్పేసి రోజు చూస్తున్నాడు, రావట్లేదు. పది సంవత్సరాలు సరే అది రావట్లేదు. అంటే ఇదంతా ఏంటంటే గ్రాఫిక్స్, గ్రాఫిక్స్ దేశ నాయకుల విగ్రహాలు, ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఎన్ని గ్రాఫిక్స్ చూపించి ఆరు కోట్ల రూపాయలు కూడా అయ్యన్న పాత్రుడు మళ్ళీ జైలు వేసుకున్నాడు. ఇది ఒక ట్రిక్. అంటే ట్యాంక్ బండ్ అంటే ఎలా ఉండాలంటే మేము కట్టాం చూడండి, మరికొద్ది రోజుల్లో బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్ అది వైఎస్ఆర్ ట్యాంక్ బండ్గా మేము నామకరణం చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో అది బ్రహ్మాండంగా రూ రూపుదిద్దుతాం. రెండు మూడు నెలల్లో బ్రహ్మాండంగా అవుతుంది. మన ప్రజల తాలూకా సౌకర్యాలన్నీ కూడా అక్కడ ఉండే విధంగా చేస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తాను. అలాగే మినీ ఇండోర్ స్టేడియం చెప్పి అదే ప్రాంతంలో రెండు కోట్ల రూపాయలతో శిలాఫలకం పెట్టాడు. ఎక్కడుందండి? ఎక్కడుందా మినీ ఇండోర్ స్టేడియం ఎక్కడుందా? అది కూడా శిలాఫలకం పెట్టాడు. అయ్యన్న పాత్రుడు రెండు కోట్లు జేబులు వేసుకున్నాడు. అలాగే కళ్యాణ మండపం శిలాఫలకం వేశాడు, ఇక్కడ బలిఘట్టంలోనే ఎక్కడో, అదొక డెబ్బై ఐదు లక్షలు శిలాఫలకం పెట్టాడు. ఆ డెబ్బై ఐదు లక్షలు కూడా జైలు వేసుకున్నాడు. ఇలాగ బలిఘట్టం నుంచి ధర్మసార రోడ్డు కూడా సుమారుగా యాభై లక్షల రూపాయలతో శిలాఫలకం పెట్టాడు. అది కూడా యాభై లక్షల రోడ్డు లేదు, యాభై లక్షలు వేసుకున్నాడు. అంటే ఇలా శిలాఫలకాలు వేసుకుంటూ పోవడం, ఆ డబ్బులేమో జేబులో పెట్టుకోవడం తప్ప ఈ ఐదు సంవత్సరం గత ఐదు సంవత్సరాల్లో అయ్యన్న పాత్రుడు మంత్రి గుండి చేసేది లేదని చెప్పి మీ సందర్భంగా తెలియపరుస్తాను. ఇంకోటి అంటాడు నూట యాభై పడకల హాస్పిటల్ గురించి చెప్తాడు, చాలా గొప్ప చెప్తాడు. నిజమే, మంచిదే, నూట యాభై పడకల హాస్పిటల్ చేయడం గొప్పదే. కానీ ఇది నూట యాభై పడకల హాస్పిటల్ చేసని చెప్పి సుమారుగా నూట యాభై సంవత్సరాల నుంచి చెప్పుకొస్తాడు. అదే మేము ఆరు వందల ముప్పై పడకలతో చేస్తున్నాం. అంటే ఈ నూట యాభై నూట యాభై పడకలతో నూట యాభై సంవత్సరాలు చెప్తే మేము ఆరు వందల ముప్పై పడకలతో కడుతున్నాం, వచ్చి సంవత్సరం ఓపెన్ అవుద్ది. అంటే మేము ఆరు వందల ముప్పై సంవత్సరాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి. అంటే ఈ బిల్డప్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు తప్ప చేసింది ఏమీ లేదని చెప్పి మీ సందర్భంగా తెలియపరుస్తూ ఈ దోపిడీ దొంగ చెప్తున్నాను. ఇదే ఈ దోపిడీ దొంగ ఏదైతే అయ్యన్న పాత్రుడు మరో రెండు నెలల్లో అల్లిపూడి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతాడు, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే మా సొంత బాబరాజు గత్పల్లి, బాబరాజు గత్పల్లికి ఒక ఎమ్మెల్యేగా ఉండి నేను బ్రహ్మాండం రోడ్డు వేసుకున్నాను. మరి ఈయన మంత్రిగా చేసి అల్లిపూడి నుంచి వచ్చిన అయ్యన్నపాత్రుడు కనీసం అల్లిపూడికి రోడ్డు కూడా వెళ్ళని పరిస్థితి. మాకు రాజా గారు ఉన్నారు, దాడిశెట్టి రాజా గారు మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళ ఊరికి కూడా రోడ్లు వేసిన పరిస్థితి. అంటే ఈ విధంగా అయ్యన్నపాత్రుడు మంత్రిగా ఉండి వాళ్ళ సొంత ఊరు కూడా చేసుకునే పరిస్థితి. అందుకని మరో రెండు రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు. అయ్యన్నపాత్రుడు కుటుంబ సమేతంగా పెట్టే పేట సర్దుకొని అల్లిపూడి వెళ్ళే ప్రసక్తి రేపు మరో రెండు రోజుల నెలల తర్వాత ప్రజలు సర్దుకొని వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి ఏదైతే టిడ్కో గృహాలు ఉన్నాయో అన్ని కూడా ఈ రోజు మొత్తం మా పార్టీ నాయకులందరూ చర్చించి రేపు ఉదయం నుంచే, అంటే ఇది ఇంకా రెండు మూడు నెలలు పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ అవుతుంది. అయినప్పుడు కూడా మేము అందరం నిర్ణయం తీసుకుంది ఏంటంటే ముందు ఎవరి ఇల్లు వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. రేపటి నుంచి సచివాలయం వారిగా పిలిచి వారందరికీ కూడా రేపటి నుంచే ఆ ఫ్లాట్లు మరి అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలుపుకున్నాం. జై జగన్, నమస్కారం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.